Audio Jungle.
Jaganmohan Reddy గారి morning walk, evening walk Krishna జిల్లాలో ప్రవేశించి పది రోజులైంది. ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే కనీస వాస్తవ పరిస్థితులను కూడా అంగీకరించలేని పరిస్థితి. పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టా రైతాంగం పదమూడు లక్షల ఎకరాల్లో వరి పంట, ఆక్వా పెద్ద ఎత్తున ఈ సంవత్సరం పదివేల కోట్ల రూపాయల ఆదాయం దాటితే పట్టిసీమ దండగని ఈరోజు కూడా గన్నవరం సభలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన భజన బృందం మాట్లాడుతూ ఉందంటే అంటే ఎంత దిగజారిపోయారు, ఎంత మూర్ఖంగా ఒక వితండ వాదంతో కనీస వాస్తవాలను కూడా అంగీకరించలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారిని, కృష్ణా జిల్లాలో పట్టిసీమ ద్వారా లబ్ధి పొందిన మెట్ట ప్రాంతాల్లో మైలవరం, గన్నవరం, నూజివీడు ప్రాంత రైతాంగం ఉన్నారు. మెట్ట ప్రాంతాల్లో కృష్ణా డెల్టానే కాకుండా మైలవరం చెరువులో నీళ్లు చూసి కూడా ఆ ప్రాంతంలో నీళ్లు లేవని మాట్లాడావు. గన్నవరంలో ఇవాళ పోలవరం రైట్ కెనాల్ నీ తండ్రి హయాంలో మట్టి పనులు చేసుకొని మట్టి కొట్టుకుపోయారు. కోర్టులు కోర్టుల్లో కేసులు పడ్డాయి. ఈ నాలుగు సంవత్సరాల్లో, మూడు సంవత్సరాల తొమ్మిది నెలల్లో మేము కోర్టు కేసులు పరిష్కారం చేయటమే కాకుండా పెద్ద పెద్ద స్ట్రక్చర్లన్నీ కట్టి సంవత్సరం తిరగకుండా ఐదున్నర నెలల్లోనే పట్టిసీమ నీళ్లు తెస్తే గన్నవరం, మైలవరం ప్రాంతాలు కూడా కృష్ణా డెల్టాతో పాటు బాగుపడ్డాయి. మరి వారం రోజుల నుంచి కూడా నువ్వు ఏదైతే మైలవరం, గన్నవరం ప్రాంతాల్లో నువ్వు మాట్లాడే మాటల్లో ఎక్కడైనా సరే పట్టిసీమ ఫలాల గురించి కానీ పట్టిసీమ వల్ల జరిగిన లబ్ధి కానీ మాట్లాడే పరిస్థితి ఉందా అని నేను అడుగుతా ఉన్నా. విషం కక్కుతా ఉన్నాడు నీరు చెట్టు నీరు ప్రగతి కార్యక్రమాల మీద. గతంలో నీరు మీరు తొమ్మిది సంవత్సరాల ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి నీరు మీరు కార్యక్రమాల ద్వారా పెద్ద ఎత్తున ఆ రోజు చెరువుల్లో పూడిక తీత కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే ఎగతాళి చేశారు, ఇంకుడు గుంటలని ఎగతాళి చేశారు. పది సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలనలో జలయజ్ఞం ధనయజ్ఞం అని మీరు చేసిన ఈ అవినీతి కార్యక్రమాల్లో మైనర్ ఇరిగేషన్ పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. దగ్గర దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల నాలుగు వందల నలభై ఒక్క చెరువులు మైనర్ ఇరిగేషన్ చెరువుల కింద ఉన్నాయి. సుమారు పంచాయతీరాజ్ చెరువులు ముప్పై ఐదు వేల మూడు వందల డెబ్బై ఆరు చెరువులు ఉన్నాయి. మొత్తం నలభై వేల ఎనిమిది వందల పదిహేడు చెరువుల కింద మొత్తం రిజిస్టర్డ్ ఆయకట్టు ఇరవై ఐదు లక్షల అరవై వేల నాలుగు వందల నలభై నాలుగు ఎకరాలు ఇవాళ చిన్న నీటి వనరుల కింద మీరు నిర్లక్ష్యం చేయబడి దశాబ్ద కాలం కాంగ్రెస్ పరిపాలనలో పూర్తిగా నిర్లక్ష్యం చేసిన చిన్న నీటి వనరుల్ని ఇవాళ నీరు చెట్టు నీరు ప్రగతి కార్యక్రమాల కింద జలవనరుల శాఖ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇటు ఇరిగేషన్ డిపార్ట్మెంటు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, అదేవిధంగా ఎవరైతే నీళ్లు ఉపయోగిస్తారో ఆ విధంగా వ్యవసాయ శాఖ డిపార్ట్మెంటు, హార్టికల్చరు, ఏక్వారంగం, ఫిషరీస్ డిపార్ట్మెంట్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అందరూ కూడా కలిసి ఒక సబ్మిషన్ కింద నీరు చెట్టు నీరు ప్రగతి కార్యక్రమం కింద పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటే గ్రామాల్లో చెరువుల్లో డీసిల్టింగ్ దగ్గర దగ్గర చెరువుల్లో పూడికి తీత డెబ్బై ఒక్క కోట్ల క్యూబిక్ మీటర్లు ఇవాళ గ్రామీణ ప్రాంత రైతాంగం పెద్ద ఎత్తున చెరువుల్లో పూడికి తీ తీసుకోవటం వల్ల ఆ వచ్చిన నీటి వనరుని కాపాడుకొని బ్రహ్మాండంగా ఒక పంట రెండు పంటల చెరువుల కింద పండించుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి గారు విషం కక్కుతా ఉన్నాడు, విషం చిమ్ముతా ఉన్నాడు, నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ఉన్నాడు. భస్మాసురుడు తన నెత్తి మీద తను చేపెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ నువ్వు జ భస్మాసురుడిలాగా ఆంధ్రప్రదేశ్ నెత్తిన చేపెడదామని ప్రయత్నం చేస్తూ ఉన్నావు. నీ పప్పులు ఉడకవు. రాష్ట్రంలో అభివృద్ధిని దెబ్బతీయాలని జరుగుతున్న అభివృద్ధి మీద బురద జిమ్మే కార్యక్రమాన్ని చేస్తున్నావు. సర్దార్ గౌతు లచ్చన్న గారి దగ్గర నుంచి, రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు వరకు పాదయాత్రలు చేశారు. చంద్రబాబు నాయుడు గారి పాదయాత్రలో అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా మేము ఎండా వాన అన్నీ కూడా ముందుకెళ్ళాం.
ఏ రోజు కూడా ఎవరో కూడా ఈ విధంగా పార్టీ కార్యకర్తలకి నాయకులకి మూడు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు డబ్బులు ఇచ్చి ఈ విధంగా మూడు వేలు జన నీ కార్యకర్తల్ని నాయకుల్ని ఒక సెంటర్లో ప్రోగు చేసి తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారిని తిట్టడానికి నీ మార్నింగ్ వాక్ ఈవినింగ్ వాక్ చేస్తున్నావు. కేవలం అధికారం కాంక్షతో ముఖ్యమంత్రి పదవి పిచ్చబట్టి ముఖ్యమంత్రి కుర్చీ కోసం ఇవాళ నువ్వు పడతా ఉన్న పాటలన్నీ కూడా కేవలం ముఖ్యమంత్రి పదవి పిచ్చతో ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నావు, బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నావు. ఇవాళ నీరు చెట్టు నీరు ప్రగతి కార్యక్రమాల వల్ల డెబ్బై ఒక్క కోట్ల క్యూబిక్ మీటర్ల మట్టి పెద్ద ఎత్తున చెరువులకు ఉపయోగపడటం కానీ ఇతర ప్రజా కార్యక్రమాలకి ఉపయోగపడటం జరిగింది. దగ్గర దగ్గర ట్యాంక్ బండ్ స్ట్రెంథనింగ్ కింద ఐదు వందల ముప్పై ఐదు లక్షల క్యూబిక్ మీటర్లో మరి ఈ ట్యాంక్ బండ్ స్ట్రెంథనింగ్ కింద చేశాం. కాంక్రీట్ ఫర్ స్లూయిసెస్ కానీ వేర్స్ వేర్లకి వీటన్నిటికి కూడా ఇరవై రెండు లక్షల క్యూబిక్ మీటర్లో కాంక్రీట్ పనులు జరిగాయి. దగ్గర దగ్గర గొలుసుకట్టు చెరువులు పదకొండు వందల పదమూడు గొలుసుకట్టు కార్యక్రమాలు క్యాస్కెట్స్ డెవలప్ చేశాం. చెక్ డ్యామ్స్ దగ్గర దగ్గర అరవై ఐదు వేల తొమ్మిది వందల అరవై ఆరు చెక్ డ్యాములు కడితే జగన్మోహన్ రెడ్డి గారు నీరు చెట్టు కార్యక్రమం దండగా, నీరు ప్రగతి కార్యక్రమాలు దండగాని మాట్లాడుతూ ఉన్నంటే అంటే అరవై ఐదు వేల తొమ్మిది వందల అరవై ఆరు చెక్ డ్యాములు కట్టడం దండగా అంటున్నావంటే నువ్వు ఏ విధంగా అభివృద్ధిని కాంక్షిస్తున్నావో అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ దగ్గర ఫామ్ పాండ్స్ ఈ దేశ చరిత్రలో కొత్తగా ఏర్పడ్డ ఒక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరు లక్షల యాభై తొమ్మిది వేల ఏడు వందల నలభై నాలుగు పంట సంజీవిని కుంటలు, ఫామ్ పాండ్స్ కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి అన్ని రాష్ట్రాలు మాట్లాడుతూ ఉన్నాయి, నీటి కుంటలు తవ్వండి, నీటి కుంటలు తవ్వండి, ఫామ్ పాండ్స్ తవ్వండి, ఫామ్ పాండ్స్ తవ్వండి అని. కానీ ఇవాళ దేశంలో మొట్టమొదటి మూడు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. ఆరు లక్షల యాభై తొమ్మిది వేల ఏడు వందల ఫామ్ పాండ్స్ చిన్న నీటి వనరుల కుంటలు తవ్వితే జగన్మోహన్ రెడ్డి గారు ఇవి దండగని చెప్తా ఉన్నా అంటే సామాన్య సాధారణ ఒక చిన్న కారు రైతు పట్ల ఇతనికి ఏమాత్రం నిబద్ధత ఉంది, ఇతనికి ఏం అవగాహన ఉంది? మొన్నే చెప్పాను కదా జగను, ఎందుకు తమ్ముడు ఎందుకు మాట్లాడతావు ఇరిగేషన్ గురించి? పులిచింతలు మళ్ళీ మాట్లాడాడు. తప్పయా నువ్వు మాట తమ్ముడు, నేను చెప్పే విను. ఎందుకంటే పులిచింతల మాట్లాడొద్దని చెప్పానా మొన్న? ఇందాక మళ్ళీ పులిచింతల డబ్బులు ఇవ్వలేదన్నావు. మీ నాయన పులిచింతల మా నాయన కట్టాడన్నావు. మీ నాయన పులిచింతల ఐదు సంవత్సరాల మూడు నెలల్లో పూర్తి చేయలేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం విజయవాడ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో సెట్టింగ్ వేసుకొని పంపు మోటార్ ఆన్ చేస్తే, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు అక్కడ ఖర్చు పెడితే పదహారు టీఎంసీ లాగినాయి, ఒక సంవత్సరం ముప్పై టీఎంసీ లాగినాయి. రేపు రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో నలభై ఐదు టీఎంసీలు నీళ్లు నిలబెట్టి జాతికి అంకితం చేయాలని మేము అనుకుంటున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వంలాగా విజయవాడ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో సెట్టింగ్లు కానీ, మీ నాయన ఐదు సంవత్సరాలు మూడు నెలల్లో పూర్తి చేయలేదని చెప్పలేని దౌర్భాగ్య పరిస్థితిలో నువ్వున్నావు. మళ్ళీ వాళ్ళు నేనే కట్టాను, మా నాన్న కట్టాడు, మా కాంగ్రెస్ కట్టింది అంటున్నావు. అటు తెలియనప్పుడు మాట్లాడమాకు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ప్రాజెక్టుకి దగ్గర దగ్గర నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెడితే ఇవాళ నీళ్లు నిలబెట్టే పరిస్థితి వచ్చింది. కాబట్టి తెలిసి తెలియక పులిచింతల నీళ్లు మొన్న ఏమన్నాడు పల్నాడు వెళ్ళి, మా నాయన కట్టాడు పులిచింతల నీళ్ళు వస్తాయి అన్నాడు నాగార్జున సాగర్ రైట్ కెనాల్లో. ఎంత తెలియగలాడు జగన్మోహన్ రెడ్డి, ఎవరికి తెలియదు మరి ఇది. పులిచింతల నీళ్లు కృష్ణా డెల్టా స్టెబిలైజ్ అవుద్ది, స్థిరీకరించబడుతుందని మనకు తెలుసు. ఈ జిల్లాలో కానీ చుట్టుపక్కల కానీ రాష్ట్రంలో ఏ చిన్నపిల్లవాడిని అడిగినా పులిచింతల నీళ్లు కృష్ణా డెల్టాని స్థిరీకరిస్తుంది, ఆ నీళ్లు సముద్రంలో పోకుండా అక్కడ పెట్టుకోవడానికి ఉపయోగపడతాయని తెలుసు మనకి. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేది ఏంటంటే పల్నాడికి పులిచింతల నీళ్లు తెస్తా అన్నా అంట, వాళ్ళ నాన్న ఆ పని మీద ఉన్నా అంట జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకే ఇటువంటి మాటలు మాట్లాడతావు? తెలీదు పెట్టదు, కోర్టు కేసులు రెండు రోజులు వెళ్తా ఉన్నావు హైదరాబాదు, కనీసం పులివెందుల్లో పదకొండు టీఎంసీలు పెట్టాను నీ ఊరు చుట్టూ, నీ నీ నియోజకవర్గం చుట్టూ వెళ్ళి చూస్తే నీ జన్మధన్యం అవుతుంది. చూడలేని దౌర్భాగ్య పరిస్థితి ఇది. నీకు ఓట్లేసిన ప్రజలకే చంద్రబాబు నాయుడు గారు కృష్ణా జలాలు ఇచ్చాడు. లింగాల కాలువ, చిత్రావతి కాలువ ద్వారా నీళ్లు వదిలొచ్చాను. చూడలేని దౌర్భాగ్య పరిస్థితిలో నువ్వున్నావు. లోటస్ పాండ్లో వెళ్ళి ఒకరోజు పడుకుంటున్నాడు తప్ప చంద్రబాబు నాయుడు గారు పులివెందుల నియోజకవర్గానికి నీళ్ళు ఇచ్చాడు. ఆ నీళ్లు చూస్తే ఓర్వలేకపోతున్నావు, తట్టుకోలేకపోతున్నావు.
ఎందుకంటే పదేళ్ల కాంగ్రెస్ పరిపాలనలో ఆవుగు టన్నుల అవినీతిని గుర్తుకొస్తూ ఉంది. ఆవుగు టన్నుల్లో నువ్వు చేసిన చిల్లర పనులు గుర్తుకొస్తూ ఉన్నాయి. ఆవుగు టన్నుల పనులు పూర్తి కాకుండా నువ్వు అడ్డపడ్డ వైనం గుర్తుకొస్తూ ఉంది. ఇవాళ పదేళ్ళు ఒక ఎంపీగా, ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రి కుమారుడిగా నీ కుటుంబాన్ని నలభై ఏళ్ళు మూసిన కడప జిల్లా పులివెందులకు నీళ్ళు వెళ్తే చూడలేని దౌర్భాగ్య పరిస్థితిలో గురువారం పొద్దున్నే గన్నవరం ఎయిర్పోర్ట్ ఎక్కి లోటస్ పాండ్లో నువ్వు చేసే ఘనకార్యాలు ఏందే? ఏంటి డ్రామాలు? శుక్రవారం పొద్దున్నే పదింటికి కోర్టు, పదకొండింటికి, పది పదకొండింటికి. గురువారం పొద్దున్నే వెళ్ళి లోటస్ పాండ్లో నువ్వు నువ్వు చక్కబెట్టే ఘనకార్యాలు ఏంది? ఇది మార్నింగ్ వాక్, ఈవినింగ్ కాదు వాక్ కాదా? నేను అనేది ఏంటంటే పులివెందుల నియోజకవర్గానికి కృష్ణా జలాలు వెళ్తే మా సతీష్ కుమార్ రెడ్డో, మా సీఎం రమేషో, మీ బాబాయి నోడిచ్చిన బీటెక్ రవియో వీళ్ళొచ్చి నాతో పాటు నీళ్లు వదిలి ఆ నీళ్లు చల్లుకొని మా ప్రాంతం బాగుపడింది. ఇవాళ లింగాల కానీ, పులివెందుల నియోజకవర్గం కానీ, కడప జిల్లా కానీ, ఇవాళ ఈ గాలేరు నగరి, అవుకుటనలో, గండికోట, చిత్రావతి, మైలవరం ఈ నీళ్ల ద్వారా మేం బాగుపడ్డామని కడప జిల్లా ప్రజలు, పులివెందుల ప్రజలు చేతులెత్తి చంద్రబాబు నాయుడు గారికి దండాలు పెడతా ఉంటే ఓరవలేకపోతున్నావు, చూడలేకపోతున్నావు, విషం చెమ్ముతున్నావు, విషం కక్కుతున్నావు. కనీసం కృష్ణా జిల్లాలో ఉన్నావు, పట్టిసీమ నీళ్ల వల్ల కృష్ణా డెల్టా బాగుపడింది, పంటలు పండాయి. తెలిసో తెలియకో నాగిరెడ్డో పుల్లారెడ్డో ఎల్లయ్యో పుల్లయ్యో చెప్తే మాట్లాడాను, చంపలేసుకుంటున్నాను, తప్పు అయిపోయింది. కృష్ణా డెల్టా రైతాంగానికి జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాను. నోరు తెరవాలని మాట్లా డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? ఎందుకు నోరు తెరవలేకపోతున్నావు పట్టిసీమ మీద? అదేవిధంగా అదర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ పన్ నీటి ఏ అయితే ఈ సుమారు దగ్గర దగ్గర ఆరు లక్షల ఏడు వేల ఆరు వందల యాభై తొమ్మిది హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ కూడా కట్టాం. సాయిల్ మాయిశ్చర్ కన్జర్వేషన్ వర్క్స్ కింద అరవై నాలుగు వేల ఏడు వందల రెండు పనులు జరిగితే ఇవాళ ఇవన్నీ కూడా దండగా. ఇవాళ ఈ మూడు సంవత్సరాల్లో ఈ చేసిన అభివృద్ధి, ఈ కార్యక్రమాలన్నీ కూడా దండగాని మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ మొత్తం కూడా ఇవాళ నీరు చెట్టు కింద ఓ వేల కోట్లు దోపిడీ చేసామని మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నాడంటే మొదటి సంవత్సరం పదిహేను పదహారులో నాలుగు వందల తొంభై ఆరు కోట్లు ఖర్చు పెట్టాం, పదహారు పదిహేడులో పన్నెండు వందల పదహారు కోట్లు ఖర్చు పెట్టాం, పదిహేడు పద్దెనిమిదిలో తొమ్మిది వందల ఇరవై రెండు కోట్లు ఖర్చు పెట్టాం. మొత్తం రెండు వేల ఆరు వందల ముప్పై ఆరు కోట్లయింది. దీంట్లో మేము ఇచ్చిన డబ్బు తొమ్మిది వందల ఇరవై రెండు కోట్లు ఈ రెండు సంవత్సరాల్లో, మొదటి సంవత్సరం కాకుండా. ఈ తొమ్మిది వందల ఇరవై రెండు కోట్లు కాకుండా రైతులు, సన్నకారు చిన్నకారు రైతులు, నీటి సంఘాలు, ప్రజాప్రతినిధులు అక్కడ గ్రామాల్లో ఎవరైతే నీటి సంఘాలు ఉన్నాయో వాళ్ళందరూ కలిసి పదమూడు వందల అరవై కోట్లు బిల్లులు దగ్గర దగ్గర ఆరు నెలల నుంచి పెండింగ్ ఉన్నాయి, కట్టాల్సిన డబ్బులు కూడా. ఎందుకంటే ఇవాళ ఉన్న ఆర్థిక ఇబ్బందుల్లో మూడు వేల కోట్ల రూపాయలు పోలవరం ప్రాజెక్టు పనులు చేసాం. ఢిల్లీ నుంచి మనకు రావాల్సిన డబ్బులు సుమారు మూడు వేల కోట్లు ఉన్నాయి. ఆ డబ్బులు వచ్చే ముందు ఇవాళ గ్రామాల్లో చిన్న సన్నకారు రైతు కట్టాల్సిన డబ్బులే నీరు చెట్టు కింద పదమూడు వందల అరవై కోట్లు డబ్బులు కట్టాల్సింది ఉంటే ఇవాళ వేల కోట్లు దోపిడీ జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారంటే ఇంతకన్నా దుర్మార్గం ఏమైనా ఉందా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఈ రెండు వేల ఆరు వందల ముప్పై ఆరు కోట్లు పదమూడు వందల అరవై కోట్లు ఇంకా కట్టాల్సిన డబ్బులే గత ఆరు నెలల నుంచి బకాయిలు ఉన్నాయి. అంటే కేవలం పదమూడు వందల కోట్లు కూడా కట్టిన పరిస్థితి లేదు. దానికి ఇవాళ వేల కోట్ల రూపాయలు నీరు చెట్టు నీరు ప్రగతిలో దోపిడీ చేశామని మాట్లాడుతున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని ఏ విధంగా తప్పుదోవ పట్టించాలి. అదేవిధంగా రూరల్ డెవలప్మెంట్ కింద ఏదైతే ఉపాధి హామీ కూలీలు పెద్ద ఎత్తున ఎనిమిది వేల ఐదు వందల ముప్పై తొమ్మిది కోట్లు ఇవాళ ఏదైతే ఉపాధి హామీ కింద జల సంరక్షణ కార్యక్రమాల్లో ఇవాళ పేదవాళ్ళు చేశారు. ఫారెస్ట్ డిపార్ట్మెంటు నూట ఇరవై ఆరు కోట్లు చేసింది. మొత్తం పదకొండు వేల మూడు వందల యాభై ఒక్క కోట్లు ఇటు ఉపాధి హామీ department, mine irrigation department, forest department ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తే కట్టిన పదమూడు వందల కోట్లకి వేల కోట్ల రూపాయలు దోపిడీ జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నాడంటే అతని మాటల్లో వాస్తవాలు ఏంటో చెప్పాల్సిన బాధ్యత మంత్రిగా ఉంది కాబట్టి ఈ వాస్తవాలన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. దగ్గర దగ్గర ఈ నీరు చెట్టు కార్యక్రమాల్లో దగ్గర దగ్గర చెరువుల్లో అరవై టీఎంసీలు నీళ్లు నిలబడ్డాయి.
దగ్గర దగ్గర అరవై టీఎంసీలు ఇవాళ డెబ్బై ఒక్క కోట్ల క్యూబిక్ మీటర్లు ఈ చెరువుల్లో పూడిక తీత వల్ల అరవై టీఎంసీలు అంటే ఇరవై ప్రకాశం బ్యారేజీ నీళ్లు మనం పడ్డ వర్షాన్ని ఒడిసి పట్టుకొని చెరువుల్లో పెట్టుకొని ఐదు లక్షల నలభై నాలుగు వేల ఎకరాలు స్థిరీకరించుకుంటే ఏదైతే ఆయకట్టు నిర్లక్ష్యం చేయబడిందో, ఏదైతే మైనర్ ఇరిగేషన్ ఆయకట్టు కింద.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.